నా పేరు Abhilash. All India Democratic Students Organisation AIDSO ఆధ్వర్యంలో, విశాఖపట్నం నగర కమిటీ ఆధ్వర్యంలో, తర్వాత అల్లూరి శతవర్ధంతి నిర్వహణ కమిటీ ఆధ్వర్యంలో అల్లూరి సీతారామరాజు గారి 127వ జయంతి కార్యక్రమాలు ఇక్కడ గాంధీ విగ్రహం దగ్గర నిర్వహించబడుతున్నాయి. ఎందుకంటే ఈ రోజు ప్రాధాన్యత, ఈరోజు చాలా అవసరం. ఈరోజు ఎక్కడ కూడా ఏ ప్రభుత్వాలు కూడా విద్యార్థుల గొప్ప వ్యక్తుల జీవిత చరిత్రను, వాళ్ళ యొక్క ఆశయాలు విద్యార్థులు తెలియజేయడం లేదు. అల్లూరి సీతారామరాజు గారు, భగత్ సింగ్, చంద్రశేఖర్ ఆజాద్, లేకపోతే ఖుదిరామ్ బోస్, లేకపోతే శ్రీశ్రీ, ఇట్లాంటి వాళ్ళ గురించి అసలు ఈరోజు ఏ పాఠ్యాంశాలు, ఏ కవితలు, ఏ యొక్క మాన్యువల్స్ కూడా ఈరోజు చెప్పడం లేదు. ఎందుకంటే విద్యార్థులకు గొప్ప వ్యక్తుల యొక్క లేదా అన్కాంప్రమైజింగ్ ఫ్రీడమ్ ఫైటర్స్ యొక్క జీవిత చరిత్రను, వారి ఆశయాలు తెలియజేస్తే కదా విద్యార్థులు ఈ ప్రభుత్వాలు చేస్తున్న దోపిడీకి వ్యతిరేకంగా తిరగబడతారని చెప్పి ఈ రోజంతా కూడా కుట్ర పన్ని విద్యార్థులకు గొప్ప వ్యక్తుల యొక్క ఆశయాలు తెలియజేయలేకుండా ప్రభుత్వాలను చేస్తున్నాం. AIDS All India Democratic Student Organisation demand చేస్తుంది, తక్షణమే ప్రభుత్వము, రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ వెంటనే కూడా ప్రతి దశలో కూడా, ప్రతి ఇయర్ లో కూడా విద్యార్థుల గొప్ప వ్యక్తుల యొక్క జీవిత సారాంశాన్ని, జీవిత పాఠ్యాలను కూడా చెప్పాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాము. ఎందుకంటే విద్యార్థులు ఎక్కడ తిరగబడతారనే భయంతో ఈ రోజు ఇవి చేయడం లేదు. కాబట్టి విద్యార్థుల జీవితాలు విద్యార్థుల జీవితాన్ని నాశనం చేస్తూ ఈ రోజు విద్యార్థులు గొప్ప వ్యక్తుల యొక్క చరిత్రను బోధించుకోకుండా ఈ రోజు న్యూ ఎడ్యుకేషన్ పాలసీ అనే పేరుతో కొత్త పాలసీని తీసుకొచ్చి రోడ్ల మీద తిప్పుతున్నారు. దీనికి వ్యతిరేకంగా మేము ఫైట్ చేస్తున్నాము. తక్షణమే విద్యార్థులు గొప్ప వ్యక్తుల యొక్క జీవిత చరిత్రను బోధించాలని, అల్లూరి సీతారామరాజు గారి జీవిత చరిత్రను పాఠ్యాంశాల్లో చేర్చాలని చెప్పి All India Democratic Student Organisation demand చేస్తుంది. కార్యక్రమంలో పార్టిసిపేట్ చేయాలి, నవ్వడము, వెనక నుంచి గొడవ చేయడం ఇట్లాంటివి మనం చేయకూడదు. ఎందుకంటే గుర్తుపెట్టుకోండి, ఈరోజు అల్లూరి సీతారామరాజు లాంటి గొప్ప వ్యక్తి యొక్క వారసులు నిజంగా వాళ్ళ రక్త సంబంధికులు ఎవరో కాదు. నిజంగా ఆయన యొక్క ఆశయాల కోసం ఎవరైతే మాట్లాడుతున్నారో, ఆయన యొక్క ఆశయాల కోసం ఎవరైతే పనిచేస్తున్నారో వాళ్ళు నిజమైనటువంటి వారసులు. కాబట్టి ఇట్లాంటి కార్యక్రమం అటెండెన్స్ ఉండదు. రండి.
కార్యక్రమం చివరిలో మళ్ళీ అటెండెన్స్.
ఈ ఎండలో ఒకవేళ ఉన్నాయంటే ఈ చైర్లు తీసుకెళ్ళి వెనక్కి వేసుకోండి నీళ్ళలో. అధ్యక్షులు అల్లూరి సీతారామరాజు గారు శతాబ్దంతి నిర్వహణ కమిటీ కార్యదర్శి ఎస్ గోవిందరాజులు గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాను. తమ్ముడు తమ్ముడు ఇక్కడ చదువుకొని ఖాళీ ఉన్నారండి. అదేవిధంగా శ్రీ ఎం శరత్ గారు, మానవ హక్కుల వేదిక HRF నాయకులు, ఆయన కూడా వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాను. అల్లూరి సీతారామరాజు ఆశయాలు కొనసాగిద్దాం, కొనసాగిద్దాం. అల్లూరి సీతారామరాజు ఆశయాలు కొనసాగిద్దాం.